Hi friends, welcome to Afnan Arhan vlogs. Rainy season start అయింది. సో లాస్ట్ టైం మేము పెట్టిన గులాబీ మొక్కలు చనిపోతే ఇప్పుడు మళ్ళీ గులాబీ మొక్కలు కొన్ని మొక్కలు తీసుకోవడానికి Nursery కి అయితే వచ్చాము. ఈ నర్సరీ అడ్రస్ వచ్చి రోటరీ నగర్లో జీవీ మాల్ ఉంది కదా, దాని దానికన్నా కొంచెం ముందుకెళ్తే మనకి రెండు నర్సరీలు ఉంటాయి, left side right side. So right side nursery అనమాట, పెద్దగా ఉంది. లెఫ్ట్ సైడ్ అయితే అంత ఏం లేదు, రైట్ సైడ్ అయితే చాలా పెద్దగా ఉంది. కొంచెం ముందుకెళ్తే టబ్స్ కూడా అమ్ముతూ ఉంటారు. ఆ చిన్న పాప కింద పడిపోయింది, మొత్తం వానకి మొత్తం నుజ్జు నుజ్జు అయి ఉంది, కింద కింద పడిపోయింది. మా వాళ్ళు కూడా కింద పడేవాళ్ళు బాగా ఆడుకుంటున్నారు చూడండి. అయితే తీసుకుని అయితే వచ్చేసాము. వర్షం పడింది, వర్షంలోనే తీసుకొచ్చాము. అది నేను చూపించలేదు. ఎర్లీ మార్నింగ్, ఇంకా నైట్ వేయలేదన్నమాట మేము చెట్లు, ఎర్లీ మార్నింగ్ వేసాము. టూ టైమ్స్ వెళ్ళామన్నమాట.
कीड़ा आता है इसको।
ఒకసారేమో కొన్ని మొక్కలు తీసుకొచ్చాము, ఇంకోసారి ఇంకొన్ని. చామంతి మేము బయటనే తీసుకొచ్చాము, ట్వంటీ రూపీస్కి ఇస్తారు కదా అవి.
हम्म।
ఈ పుదీనా అంటే మనం ఇంట్లో తెచ్చిన పుదీనాని నాటితే మంచిగా అయిందనమాట, ఎగురు వచ్చింది. ఇదేమో లిల్లీ చెట్టు, దీంట్లో ఉందేమో ఇన్సులిన్ ఆకులు అంటారు, అది కిడ్నీలో రాళ్ళు కరగడానికి కరగడానికి. ఇదేమో తెల్ల గోంగూర, ఇవన్నీ ఇదేమో ఎర్ర గోంగూర. ఇవన్నీ నేను దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత చేశాను. ఇది సాయిల్ మిక్స్ అనేది మేము ఆన్లైన్లోనే ఆర్డర్ చేసాము మీషోలో. కోకోపిట్ అండ్ సాయిల్ మిక్స్ రెండు కలిపి పెద్ద టబ్లో కలిపి ఇంకా కుండీల్లో పెట్టుకున్నాము. ఆల్రెడీ ఉన్నాయి కుండీలు, కింద ప్లేట్లే లేవు. ప్లేట్ లేకపోతే అది రోటరీ అక్కడే నర్సరీలో తీసుకున్నాము. ఒక్కో ప్లేట్ పెద్ద ప్లేట్ ఫార్టీ రూపీస్కి అట్లా ఇచ్చారు. మీరు కుండీల కన్నా ఈ బకెట్లే బెటర్ అనమాట. ఈ బకెట్లు మనకి ఫిఫ్ సిక్స్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్కి వస్తాయి, మేబీ సెవెంటీ అనుకుంటా, తెలియదు ఎగ్జాక్ట్గా. ఇంతకుముందే తీసుకున్నాము ఇవి. ఈ బకెట్లు బెస్ట్ కుండీల కంటే. కుండీలు ఎక్కువ రేట్ చెప్తున్నారు. ఈ బకెట్లు అయితే ఈజీగా మనం మూవ్ కూడా చేసుకోవచ్చు అండ్ వెడల్పు కూడా ఉంటాయి. రెండు రెడ్ కలర్ గులాబీలు అండ్ పింక్, అది ఆరెంజ్ కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి, మొత్తం నాలుగు తెచ్చాము. ఫస్ట్ రెండు తీసుకొచ్చాము, తర్వాత ఇంకో రెండు తీసుకొచ్చాము. మేము రెడ్ కలర్ గులాబీ ఎక్కువ కొమ్మలు ఉన్నాయని తీసుకొస్తే అది దారిలోనే కొమ్మలు ఇరిగిపోయినాయి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు కొమ్మలు ఇరిప ఇరి ఇరగ్గొట్టారు. ఇదంతా సాయిల్ మిక్స్ చేసామన్నమాట.
ఇప్పుడు శంకు పురుగులు ఎక్కువ వస్తున్నాయి కుండీల్లో. వాటి కోసము ఏం చేయాలంటే ఎల్ ఎల్లిపాయలు ఉంటాయి కదా, పొట్టు తీయక్కర్లేదు, పొట్టుతోనే మిక్సీలో కొన్ని వాటర్ వేసి కొంచెం పసుపు వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలా. ఆ నీళ్ళలో ఇంకో ఇంకో జగ్గు వాటర్ వేసుకోవాలా. వేసుకొని కొం కుండీలో ఎక్కడైతే శంకు పురుగులు ఉంటాయో అక్కడ వేస్తే చచ్చిపోతున్నాయి. ఆల్రెడీ మేము ట్రై చేసాము, మీరు కూడా ట్రై చేయండి. ఈ పెద్ద బకెట్లో పెద్ద గులాబీ చెట్టు. ఇప్పుడు అన్నీ బాగా, అంటే ఇది నేను వీడియో <laughs> మేము మొక్కలేసి ఆల్రెడీ ట్వంటీ ఫిఫ్టీన్ డేస్ అట్లా అయింది. ఇప్పుడు మొన్న వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు వేసాము. ఇప్పుడు ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్ అయింది, అన్నీ బాగా నాటుకున్నాయి, మొగ్గలు కూడా వస్తున్నాయి. తర్వాత ఇంకో వీడియో కూడా చేస్తాను ఇప్పుడు ఎట్లున్నాయో మొక్కలు చూడండి మీరు. ఏం లేదు, cocopeat and soil mix మనకు దొరుకుద్ది ఆన్లైన్లో, ఆఫర్లు ఉండే ఫైవ్ కేజీ టెన్ కేజీ అది తీసుకోవడం. మట్టి కోసం కూడా ఎతకాల్సిన అవసరం లేదు, దీంతో కూడా చెట్లు బాగా పెరుగుతాయి. ఇంకా స్టాండ్లు అవన్నీ కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాము. కాంబోలో తీసుకుంటే ఆఫర్లు ఉంటాయి అన్నమాట. ఇంకా కొంచెం మట్టి కావాలి కానీ ఇంకా ఇప్పుడు ఉన్న దాంట్లో ఇంకా కుండీల్లో ఎంత ఉందో అంత నింపేసాము అన్ని చెట్లకి ఈక్వల్గా. ఇంకా నర్సరీలో ఈ పూల మొక్కల కాస్ట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అన్నారు, ఒక్కో మొక్క హండ్రెడ్ రూపీస్ అన్నారు. మేబీ ఎయిటీకి ఇస్తారు, ఎయిటీకి ఇవ్వచ్చు మీరు అడిగితే. మేము నాలుగు మొక్కలు తీసుకున్నాం కాబట్టి త్రీ ఫిఫ్టీకి ఇచ్చారు. ఇంకోటి ఉసిరికాయ మొక్క కూడా తీసుకున్నాము, అది పెద్ద మొక్క కాబట్టి అది వన్ ఫిఫ్టీ తీసుకున్నారు తీసుకున్నారు. అండ్ రోజ్ మిక్స్ పౌడర్ ఒకటి ఉంది, అది కూడా తీసుకున్నాము. ఇవేమో నార్మల్గా బండి మీద అమ్ముతారు కదా గింజలు, బచ్చల కూర, పాలకూర, తోటకూర ఆ గింజలు తీసుకున్నాను అనమాట. ఒక ట్వంటీ రూపీస్ తీసుకుంటే అవన్నీ ఇచ్చారు. అవి మనం మట్టిలో వేసుకుంటే అవి నార్మల్గా పూల మొక్కలు కాకుండా మనం ఇంట్లో తినడానికి కూరగాయలు కూడా వేసుకుంటే బెటర్, బయట తిని బయట తీసుకోవడం కన్నా చిన్న ఫ్యామిలీకి సరిపోతాయి. ఈ బచ్చల కూర విత్తనాలు కూడా వేసాను, అవి కూడా మొలకలెత్తాయి. ఇంకో కుండీలో ఏమో చిన్న ఇది తోటకూరను ఇంకోటి ఏదో ఉంది ఆకు ఆకుకూర, అది రెండు కలిపి దాంట్లో వేసాను. తర్వాత మాకు కుండీలు సరిపోకపోతే ఈ ఆకుకూరలు ఉన్నాయి కదా తోటకూర, అవి వర్షం పడి మొత్తం చనిపోయినాయి. బచ్చల కూర బతికినాయి కానీ ఇవి చనిపోయినాయి మొక్కలు. సో అదే కుండీలో ఇంకో వేరే మొక్క వేసాను, కుండీ లేక. ఫిఫ్టీన్ డేస్ తర్వాత చూస్తే వర్షాలకి మొత్తం చనిపోయి ఉంది.
ఒక త్రీ ఫోర్ డేస్ నార్మల్గా ఇప్పుడు వర్షాకాలమే కాబట్టి నీళ్ళు ఉంటాయి కుండీల్లో, మరి ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. సాయిల్ మిక్స్ మంచిగా చేసుకుంటే ఉంటాయి. ఇంకా వర్షాలు ఎక్కువ పడడం వల్ల చనిపోయినాయి చిన్నవి తోటకూరవి మొక్కలు చూడవచ్చు. ఇదంతా సెట్ చేసి మళ్ళీ తర్వాత అంతా కడుక్కోవాలా, అంత చికాగే. కానీ ఇంకా మొక్కలు ఉంటే, మొక్కలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు అనమాట. ఇది మొత్తము సెట్ చేసాము, ఇంకా కడగలేదు కింద. ఇదేమో గులా, ఇది మల్లెపూలు, ఇవి కూడా చాలా పూసాయి ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ తర్వాత చూస్తే. ఇప్పుడు ఇంకో వీడియో కూడా మీకు తర్వాత అప్లోడ్ చేస్తాయి ఇప్పుడు ఎలా ఉన్నాయి మొక్కలు. ఈ పూలన్నీ అయిపోయినాయి, కొత్త మొగ్గలు కూడా వచ్చాయి. ఇవేమో ఇదేమో ఎర్ర గోంగూర, నేను వచ్చిన తర్వాతనే వేసాను. ఇదేమో తులసి చెట్టు, ఈ చామంతి దాంట్లో మా అన్ను మొత్తం క్లీన్ చేస్తుండు చీపిరి పట్టుకొని. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.